పితాపుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసు తిరు హృదయమునకు నింద పరిహార జపము. మహాప్రేమగల జేసువా, మీకు మానవుల ఎడల కలిగిన హేరాళమైన ప్రేమను వారు మరచి తిరస్కరించుచున్నారు. కనుక నానా ప్రక్కల నుండి మీ ప్రేమగల హృదయమునకు చేయబడు నిందావమానముల కొరకు విశేషమైన పరిహారము చేయనించి మీ బలిపీఠము ఎదుట సాష్టాంగపడియుండు మమ్ము దయతో చూడనవదరించండి. అయ్యో, ఈ నిందావమానములలో మేమును భాగస్థులమైయుండుట చేత మా హృదయాంతరంగముల నుండి ప్రలాపించి ఏడ్చుచు మొట్టమొదట మాకు మీ దయను శరణమును చూపమని వినయముతో బ్రతిమాలుచున్నాము. మేము చేసిన అక్రమ దోషములకు మాత్రమే కాకుండా రక్షణ మార్గము వదలి తమ కాపరియగు మిమ్ము మూర్ఖత్వముతో విధేయింపక జ్ఞాన స్నానం అందించిన వాగ్దానములను త్రోసిపుచ్చి మీ ఆజ్ఞల మధురమైన కాడిని త్రోసివేసిన వారి పాపములకు పరిహారము చేయనాశించుచున్నాము. ఇట్లు మీకు విరోధముగా చేయబడిన ఒక్కొక్క పాప దోషమునకును చెడుగునకును మనుష్యులు తమ నడత ఎందుగాని వస్త్రధారణ ఎందుగాని కనపరచెడు మానభంగములకును నిష్కపట ఆత్మలను చెరపుటకై పన్నెడు నానా తంత్రోపాయములకును ఆదివార అప్పు పండగలలో చేయబడు అనాచారములకును మీకును మీ పునీతులకును విరోధముగా చెప్పబడెడి భయంకరమైన దైవ దూషణలకును మీ స్థానాధిపతికిని గురువులకును చేయబడు నిందావమానములకును దివ్య సప్రసాదమునకు అవమానముగా కట్టుకొనబడిన దేవద్రోహములకును మీరు స్థాపించిన తిరుసభకు న్యాయమైన స్వతంత్రమును ఇవ్వక దాని బోధనను తిరస్కరించెడు రాజ్యాంగములు చేయు అవమానఘాతకములకును పరిహారము చేయ గట్టి పట్టు పట్టుచున్నాను. ఓ జేసువా, ఈ దోషద్రోహములను మా రక్తము చేత కడిగివేయగలిగితిమేని ఎంతో బాగయ్యుండును. అయినను అవమానపరుపబడిన దేవమహిమ గౌరవములను మరల రాజేయుటకై మీరొకప్పుడు స్లీవ మీద మీ నిత్యపితకు సమర్పించి మా పీఠముపై ప్రతిదినము అర్పించెడు బలి పరిహారమును మీకు అప్పగించుచున్నాము. అంతేకాకుండా కన్య మరియాంబయు సకల పునీతులను భూలోకమందలి భక్తిపరులగు విశ్వాసులను అర్పించిన పరిహారమును పై చెప్పిన పరిహార బలిలో చేర్చి సమర్పించుచున్నాము. మీ మహోన్నత ప్రేమను గమనింపకయున్నందులకును మేమును ఇతరులను ఇంతవరకు కట్టుకొనిన పాపక్రమములకును మీ అనుగ్రహం చేకొని మా వలనైనంత వరకు పరిహారము చేయుదమని గట్టి మాటనిచ్చుచున్నాము. ఇక మీదట మేము కదలని విశ్వాసము కలిగి పరిశుద్ధ జీవము జీవించి సువిశేష నామములను ముఖ్యముగా సోదర ప్రేమ ఆజ్ఞను భయముతో ఆచరించుటకు తీర్మానించుచున్నాము. ఇతరులు మీకు ద్రోహము చేయకుండుటకును అనేకులు మిమ్ము వెంబడింపచేయుటకును సాధ్యమైనంత వరకు మేము ప్రయాసపడుదమని గట్టి మాట ఇచ్చుచున్నాము. ఓ కరుణాసాగరుండైన జేసునాథ, నింద పరిహార క్రియను చేయుటయందు మాకు మాతృక అయిన కన్య మరియాంబ యొక్క విడుదలను చూచి ఈ మా మనఃపూర్వకమైన మాట పట్టును దయతో అంగీకరించండి. కడవరకు దేవ ఇష్ట ప్రసాద స్థితిలో స్థిరముగా నుండ వరము మాకిచ్చి మేమందరము మరణ పర్యంతము ప్రామాణికముగా మీకు సేవ చేసి నిత్యానంద గృహములో చేరినట్లు చేయండి. పితతోనూ పవిత్రాత్మతోనూ సదా జీవించడి ఏలినవారా. ఆమేన్.